KCR హయాంలో ప్రభుత్వ పాలన గాడి తప్పిందని చెప్పడానికి సోమేష్ కుమార్ అవినీతే నిదర్శనమని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి అన్నారు. నరేంద్ర మోదీకి సొంత మెజార్టీ లేకపోవడం వల్లే బీహార్, ఏపీల మద్దతు తీసుకుని వారికి ప్రత్యేక నిధులు ఇచ్చారన్నారు. ప్రభుత్వ హాస్టళ్లలో సౌకర్యాలు సరిగ్గా లేక విద్యార్థులు మానసిక ఒత్తిళ్లతో జర్నలిస్టులు ఆత్మహత్యలు చేసుకోవడం బాధాకరమన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి మాట్లాడారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చడంతో పాటు అవినీతి రహిత పాలన కొనసాగించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉందన్నారు. రాష్ట్రంలో జనగణన, కులగణన చేపట్టాలన్నారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డుల జారీని గాలికి వదిలేశారని, ఇప్పుడు రేవంత్ సర్కార్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. గురుకులాల్లో అవినీతి పెరిగిపోయిందని, అవినీతిని పూర్తిగా నిర్మూలించి పారదర్శకత తేవాలన్నారు. నిషేధిత భూములకు అడిషనల్ కలెక్టర్ 8 లక్షల లంచం తీసుకున్నారని, అధికారులు లంచం తీసుకునేందుకు భయపడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఇక ఈ మన భూములకు సంబంధించి రెవెన్యూ చట్టాలకు సంబంధించి సరే కొత్త ముసాయిదా చట్టం ప్రవేశపెడుతున్నారు, మంచిదే. నేను గమనించింది ఏంటంటే ఈ సర్వే చేస్తామనేది అందులో పొందుపరచడం అనేది మంచి పరిణామంగా అభిప్రాయపడతారు. అయితే ఈ సర్వే కేసీఆర్ ప్రభుత్వం కూడా ఆయన చట్టంలో పెట్టారు, ఏది సర్వే నెంబర్ వారుగా సమగ్ర సర్వే, కానీ అది ఆయన చేయలేదు. అందువల్ల ఇవాళ ఈ ప్రభుత్వం అయినా సర్వే నెంబర్ గారిగా సమగ్ర సర్వే చేస్తేనే అసలు దొంగలెవరు, దొరలెవరు, ఆక్రమణదారులు ఎవరు, మరి అవన్నీ బయటపడతాయి, బహిర్గతమవుతాయి. భూ దొంగల భర్తం పట్టడానికి అవకాశం ఉంది. సమస్యలను ఏవైతే గుర్తించి వాటి పరిష్కారం కొరకు కృషి చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నాను. ఇతర పథకాలకు సంబంధించి కానీ ఏవైతే అవి లోపాలు ఉన్నాయో, లేకపోతే బెనిఫిషరీస్ అర్హులైనటువంటి వాళ్ళకి అందలేదో వాటిపైన కూడా మళ్ళీ మరి వాళ్ళు ఎంట్రీ చేసుకోవడానికి అవకాశం కల్పించాలి. ప్రభుత్వం తప్పనిసరిగా వెబ్ ఓపెన్ చేసి పెట్టాలా. ఎవరైతే తప్పైందో వాళ్ళందరికీ కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి.